అమ్మ, ఆత్మతత్వాన్ని అర్ధం చేసుకోవాలంటే ఎలాగమ్మా అసలు?
ఆత్మ అనేది ఒక తత్వము అని లేకపోతే అదేదో పెద్ద పెద్ద వర్డ్స్ అనవసరం లేదండి, అవసరం లేదండి. ఎందుకనంటే మీరే ఆత్మ అన్నప్పుడు ఈ శరీరము ధరించారంతే తప్పించి దాని తత్వం అనేది ఏమీ కాదు. ఆత్మ యొక్క లక్షణం ఒకటి ఉంది, అది దేనికి అంటదు. లేకపోతే ఇది మీరు చదువుతారు, అగ్నికి కాలదు, నీటికి తడవదు, ఇలా ఇలా చదువుతారు.
అవును.
అలా కాకుండా కూడా ఆత్మ యొక్క లక్షణం ఏంటి? బంధం లేకుండా ఉండడం. అందుకే మీరు గమనిస్తే ఈ శరీరంతో ఎన్నో పనులు చేసింది, కానీ ఈ శరీరాన్ని వదిలేయాలంటే సెకండ్లో వదిలేస్తుంది.
అవును.
అప్పుడు ఆ లక్షణం మనం తీసుకోవాలి. తీసుకుంటే కనుక మీరు మీరే ఆత్మ అనే విషయం తెలిస్తే మీరు చాలా స్వేచ్ఛగా ఉండగలుగుతారు. ఆత్మ యొక్క లక్షణము ఆ శక్తి, ఆ చైతన్యము ఏదైతే ఉందో అదే నేనని తెలిసినప్పుడు మనకు భయం కానీ బెంగ కానీ బాధ కానీ రావు. అదే పూర్తిగా ఆత్మ యొక్క తత్వం అని అనుకోవచ్చు. అంటే తత్వం అని మీరు పేరు పెట్టారు అంతే. అంటే లోతు అని అర్థం. తత్వం అంటే ఏంటండి? మూలం అని అర్థము.
అవును.
ఆ మూలానికి వెళ్తే కనుక ఆత్మ యొక్క లక్షణం ఏంటంటే బంధ విమోచనము, చైతన్యము, శక్తివంతము అని, స్వార్థరహితము, ఏ ఏ స్వార్థము లేదు, ఆ విశాలత్వము. చాలా చెప్పుకోవచ్చు మీరు ఆత్మ గురించి, ఎన్ని చెప్పుకుంటే అన్ని చెప్పుకోవచ్చు.
హ్మ్.
వికాసము, విశాలత్వము అంటే ఆకాశముతో పోలుస్తారు ఇవన్నీ. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే మనం ఆత్మ అనుకోవట్లేదు. ఆత్మ ఏ శరీరాన్ని అయితే ధరించిందో ఆ శరీరాన్ని అని అనుకుంటున్నాం. నేను అన్నప్పుడు మీరే ఆత్మని తెలుసుకోగలిగితే కనుక, అంటే సినిమాలు వచ్చిన తర్వాత ఆత్మ అంటే దెయ్యాలు అనేది ఒకటి వచ్చింది, బ్రెయిన్లో బాగా పడిపోయి అసలు విషయం పక్కన పెట్టేశారు.
హ్మ్. అవును.
ఆత్మ అంటే దెయ్యము అనే పరిస్థితికి వచ్చి దానికి సంబంధించిన నాలెడ్జే పెంచుకున్నారే తప్పించి ఒరిజినల్గా నువ్వే ఆత్మవే అంటే అది యాక్సెప్ట్ చేయలేని పరిస్థితికి వచ్చేసారు. కానీ వేదము అంతా కూడా ఏం చెప్తుందంటే ఆత్మగా జీవించమంటోంది, జీవుడిగా కాదు. నువ్వు ఎలాగో ఆత్మవే, ఆసక్తి నుంచి ఇవన్నీ చేస్తున్నావు, కానీ ఆ మూలానికి వెళ్ళట్లేదు.
హ్మ్.
ఆ మూలానికి వెళ్ళడమే ఆత్మతత్వం.